ఏం తింటావు పొద్దుగా లేచిస్తుంది రాత్రి దాకా?
పొద్దు ఈరోజు పొద్దున్న అంటే ఈరోజు పొద్దున్న కొంచెం ఎక్కువ తినొచ్చాను, ఎందుకంటే చాలాసేపు మాట్లాడాలి కదా. సో ఒక ఐదారు దోశలు తిన్నాను, కొంచెం చట్నీ, కొంచెం మటన్ పులుసు.
దోశలు మధ్యాహ్నం ఏమో మళ్ళీ బిర్యానీ తింటివి.
దోశలు. మధ్యాహ్నం బిర్యానీ.
రాత్రికి ఏం తింటావు?
నా లైట్ నైట్ కొంచెం తక్కువ తింటాను.
ఒకడు ఉయ్యాలవుతాం.
ఒసే, నేను చంపేసిన ఇష్టమైన కొత్త ఊరంతా భోజనాలు పెట్టేస్తాను చెప్తున్నాను.
ఆ నాకు ఇష్టమైన కూర పులస, దాంతో భోజనాలు పెట్టాలంటే మొత్తం ఆస్తులన్నీ అమ్ముకోవాలి మీరు.
తెలివితేటలు తెలివితేటలు పెరిగిపోయినాయి నీకు.
అయ్ బాబు.
కొరికి చంపేస్తాను, బాగుంటుంది.
ఇందులో సున్నుండలున్నాయి, అప్పుడప్పుడు తిను.
సున్నుండలొద్దు, ఏమొద్దు. అసలే ఈ వంద రూపాయలు ఎలా ఖర్చు పెట్టాలో తెలియట్లేదు.
అది కాదురా, లక్ష్మీ స్వగృహ ఫుడ్స్ నుంచి తెప్పించాను. మ్మ్.
వాడు వద్దంటుంటే ఎందుకే నాకి?
మీరుండండి, ఇది వీడికి. మ్మ్. చూడు.
ఈ సున్నుండ్లా? మరి చెప్పవేంటి? ఇవంటే నాకు చాలా ఇష్టం.
ఏంటి సైజు?
నీ సైజ్కి ఆ మాత్రం సైజు ఉండాలి.
అసలే చూసిన ప్రతి ఒక్కడి ఇలా ఉన్నానంటున్నాడు. ఎలా తగ్గుదామని నేను ఆలోచిస్తూ ఉంటే నువ్వు ఇలాంటివన్నీ పెడితే ఎలా? చూస్తేనేమో పాపం తినకుండా ఉండలేను.
నువ్వు ఎంత లావున్నా భరించేదాన్ని నేను కదా. అయినా నువ్వు.